ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశయులారా, విష్ణు పురాణానికి స్వాగతం పలుకుతూ ఆత్మానం రథినం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథిం విద్ధి మనః ప్రగ్రహమేవచ అనే ఈ శ్లోకం ఆధారంగా మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి, మన మనస్సు ఇవన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలగజేయుగాక అని మరొక్కసారి స్మరణలోకి తెచ్చుకుంటూ విష్ణు పురాణం 2వ అధ్యాయం సృష్టిక్రమం. ఇందులో భూత సృష్టి అనేటటువంటి ఘట్టానికి కిందటి వీడియోలో పృథివ్యాపస్తేజో వాయురాకాశాత్ అనేటటువంటి పంచభూతాలు, శబ్ద స్పర్శ రూప రసగంధాలు అనేటటువంటి తన్మాత్రలు 5 ఇవి ఉద్భవించాయి అని చెప్పుకున్నాం. చెప్పుకుంటూ తన్మాత్రాన్య విశేషాని అవిశేషాస్థోస్తతో హితే న శాస్తా నాపి ఘోరాస్తే న మూఢాశ్చాపి విశేషణాః. ఉద్భవించినటువంటి పంచభూతాలు పంచ తన్మాత్రలు కూడా నిశ్శేషంగా పడి ఉన్నాయి, ఏ విశేషణాలు లేకుండా ఉన్నాయి. అలాగే అవి పుట్టిన తర్వాత వాటికి సరైనటువంటి మార్గంలో ఉండేటటువంటి పదార్థాలు ఏవి దొరకలేదు కనుక విశేషణాన్ని కూడుకున్నవి కావు, అందువలన అవిశేషాలుగా ఉన్నాయి. శక్తివంతమైనవి కావు, అందువలన అశక్తులై ఉన్నాయి. ఇలాగా మనం ఈ పంచభూతాల గురించి ఉద్భవించినాయి అని మనం చెప్పుకున్నాం కిందటి వీడియోలో. అయితే ఇందులోనే చిన్న వైజ్ఞానికమైనటువంటి విషయం కూడా ఇక్కడ మనం తెలుసుకోదగ్గ విషయం ఒకటి ఉన్నది. ఏమిటా విశేషం అంటే, ఒకదానితో ఒకటి ఢీకొన్నప్పుడు వచ్చేటటువంటిది శబ్దము, దాన్ని ధ్వని అంటారు. జాగ్రత్తగా పంచభూతాలకి ఆధారం మనం తెలుసుకునే ప్రయత్నం ఇక్కడ.
చూద్దాం. ఒకదానికి ఒకటి ఢీకొంటే వచ్చినటువంటి దాన్ని శబ్దము లేకపోతే ధ్వని అంటారు. అంటే సృష్టి క్రమానికి ఒకటికి ఒకటి ఎలా ఢీకొన్నాయి బాబు, ఏవి కూడా సృష్టించబడలేదు కదా, ఎలా ఢీకొన్నాయి, ఏమిటి ఢీకొన్నాయి, ఏ ఆధారంతో మీరు చెబుతున్నారు ఇక్కడ అని అడిగినట్లయితే మనం మొట్టమొదటి నుంచి ఈ పురాణం సింహావలోకనం చేసుకుంటూ విష్ణువు నుంచి రెండు ఉద్భవించాయి. వ్యక్తముకు పురుషుడు, అవ్యక్తముకు ప్రధానము. ఆ రెండింటి నుంచి మహత్తత్వం ఉద్భవించింది. ఆ మహత్తత్వం నుంచి పంచభూతాలు ఉద్భవించాయి అనేటటువంటిది సింహావలోకనం. అలా ఒక్కసారి విహంగ వీక్షణంగా చెప్పుకుంటే ఉద్భవించినటువంటివి రెండు, ప్రధానం, మహత్తత్వం. ఇవి రెండు కలిసినప్పుడు ఒక ధ్వని ఏర్పడింది. ఆ ధ్వనికి శబ్దము అని పేరు. శబ్దము అంటే అర్థం ఆకాశము అనేటటువంటిది కూడా సంస్కృతార్థం వస్తుంది. అయితే అసమంతాతు కాశతే ఇది ఆకాశ అనేటటువంటిది సంస్కృతార్థం. శబ్దము నుండి ఆకాశం ఉద్భవించింది అన్నదే ఇక్కడ మనం ప్రధానంగా తీసుకోవాలి. శూన్యంలో శబ్దం ప్రసరించబడదు. శూన్యంలో శబ్దం ప్రసరించబడదు. ఉన్నదంతా శూన్యమే. ఆ శబ్దం ప్రసరించబడదు కాబట్టి ప్రసరించాలి అంటే దానికి తగినటువంటి పరికరం ఉండాలి. ఆ పరికరం ఏమిటయ్యా అంటే వాయువు. శబ్ద తన్మాత్ర నుంచి ఆకాశం, శబ్ద గుణకమైనటువంటి తన్మాత్ర నుంచి ఆకాశం పుట్టిందని, ఆకాశం నుంచి వాయువు, వాయువు నుంచి మిగతావి పుట్టాయని, అలాగే శబ్ద స్పర్శ రూప రస గంధాలు అనేటటువంటి తన్మాత్రలోంచి ఒకదాని తర్వాత ఒకటి పుట్టాయి అని మనం వీడియోలలో చెప్పుకున్నాం. అయితే ఇక్కడ ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సినటువంటి వైజ్ఞానికమైనటువంటి విషయం ఏమిటయ్యా అంటే, పంచ తన్మాత్రలు, పంచభూతాలు ఇవి పుట్టినటువంటివే అలాగే నిశేషంగా పడి ఉన్నాయి కనుక వాటిని నడిపించేటటువంటి శక్తి ఒకటి కావాలి. అదే ఇంద్రియ సృష్టి. భగవంతుడికి తెలియదా అంటే అన్నీ తెలుసును కదా, దేని తర్వాత ఏది పుట్టించాలని తెలుసును కదా. భూమి ఉన్నది, ఆ భూమిని దున్ని పంట పండించేటటువంటి ఆ ఇంద్రియ శక్తి, ఆ జ్ఞానం అన్నది ఉండాలి అంటే అది సృష్టించబడాలి కదా.
భూమి లేనిది జ్ఞానం సృష్టించి సుఖమేంటి కదా. ఆకాశము ఉండి, వాయువు ఉండి, అగ్ని ఉండి, అలాగే భూమి ఉండి, ఇవన్నీ కూడా ఉండి ప్రయోజనం ఏంటున్నది? దాన్ని సరైనటువంటి మార్గంలో పెట్టి వాడుకునేటటువంటి జ్ఞానశక్తి అన్నది ఉండాలి. అదే ఇంద్రియ సృష్టి అనేటటువంటిది మనం ఈ సృష్టి క్రమంలో చెప్పుకోదగ్గది. మీకు అర్థమయ్యే ఉంటుంది. పంచభూతాలు, పంచతన్మాత్రలు ఉన్నాయి, చక్కగా ఉన్నాయి. చక్కనైనటువంటి ధ్వని వినిపిస్తే ఆ ధ్వని మనం మనస్సుకి ఆహ్లాదపరిస్తే మనస్సు ఎంతో సంతోషకరంగా ఉంటుంది. ఆ ధ్వని వినాలి అంటే వినికిడి శక్తి అనేటటువంటి ఇంద్రియ శక్తి మనలో ఉండాలి కదా. స్పర్శ, చక్కనైనటువంటి వాయువు, సుగంధభరితమైనటువంటి వాయువు వీస్తూ ఉంటుండగా ఆ వాయువు వచ్చి మన శరీరానికి తగిలితే ఆ శరీరానికి తగిలినటువంటి వాయువు తాలూకా ఆనందము అనుభవించాలి అంటే ఆ స్పర్శ జ్ఞానం అన్నది ఉండాలి కదా. రూపము, చక్కనైనటువంటి రూపాన్ని అమ్మవారి మూర్తి అనుకుందాం, మరొక మూర్తి, మరొక ఆలోచన, మరొక విశేషణాన్ని మనం మనకెందుకు అనవసరం అవన్నీ. రూపము చక్కగా చతుర్భుజే చంద్ర కళావతంసే, నాలుగు చేతులతోని షోడశ కళలతోని అమ్మవారిని చూడాలి అంటే మాంసనేత్రము ఉంటే కానీ చూడలేం కదా. ఆ నేత్రానికి ఉండేటటువంటి ఇంద్రియ శక్తి ముందుకుండా పుట్టాలి కదా. రసము, అలాగే ఒక పదార్థము తాలూకు రుచి చూడాలి అంటే ఆ రుచి చూడాల్సినటువంటి ఇంద్రియ శక్తి ఉండాలి కదా. ఇలాగా పంచతన్మాత్రలు పుట్టించి పంచభూతాలను పుట్టించినటువంటి పరమేశ్వరుడు ఇక్కడ ఇంద్రియాలను సృజిస్తాడు అనేటటువంటిది ఇక్కడ మనం ముఖ్యంగా తెలుసుకోదగ్గ విశేషం. ఇది వైజ్ఞానికం ఎందుకయ్యా అంటే ఏదో సృష్టిక్రమం, భగవంతుడు ముందు భూమిని పుట్టించాడు, పుట్టించిన తర్వాత మనుషులను పుట్టించాడు, మనుషులు పుట్టిన తర్వాత ఇవన్నీ పుట్టాయి అనేటటువంటిది కాదు కదా. ఎక్కడ వైజ్ఞానికం అన్నది వస్తున్నది? శబ్ద స్పర్శ రూపరస గంధములు, పృథివ్యాపస్తేజో వాయులు ఆకాశములు, ఇవి రెండు పుట్టిన తర్వాత ఇంద్రియాలు పుడతాయి. అందులో పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు. జ్ఞానేంద్రియాలంటే ఏమిటి, కర్మేంద్రియాలంటే ఏమిటి, ఇవన్నీ కూడా మనం వచ్చేటటువంటి వీడియోలలో మనం తెలుసుకుందాం. అయితే ఈ పంచ కర్మేంద్రియాలు, పంచ జ్ఞానేంద్రియాలు ఎలా సృజించబడ్డాయి అన్నదే ఇంద్రియ సృష్టిలో మనం తెలుసుకుందాం. అయితే పుట్టినటువంటి పంచభూతాలు, పంచతన్మాత్రలు ప్రధానము పురుషుడు, మహత్తత్వము, సత్వరజస్తమో గుణములు, ఇవి అన్నీ కూడా సృష్టి క్రమంలో ఉద్భవించాయి. ఎలా ఉద్భవించాయి? అవికారాయ శుద్ధాయ నిత్యాయ పరమాత్మనే. మొట్టమొదటి శ్లోకానికి రండి. పరాశరుడు వారు చెప్పినటువంటి ఇంద్రియ సృష్టిలో సృష్టి క్రమంలో మొట్టమొదటి శ్లోకం ఏమిటయ్యా? ఎలాంటి వికారము లేనటువంటి శ్రీమన్నారాయణుడు తనలోంచి ఇవన్నీ కూడా పుట్టించాడు, తనలోంచి ఇవన్నీ కూడా ఉద్భవింపజేశాడు. అటువంటి నారాయణుడికి సర్వ విధాలుగా మనం రుణపడి ఉన్నాం. అలాంటి నారాయణుడు చెప్పినటువంటి వేద వాంగ్మయమైనటువంటి ధర్మార్థకామ్య మోక్షాలనేటటువంటి పురుషార్థాలని సాధించడానికి మనం ఖచ్చితంగా నిలబడుతున్నాం అనేటటువంటిది మన జీవితానికి అన్వయం చేసుకోవాలి. బ్రహ్మచర్య, గృహస్థ, వానప్రస్థ, సన్యాసాది ఆశ్రమాలు ఆచరిస్తూ అంత్యమందు పునర్జన్మరాహిత్యమైనటువంటి విష్ణు పదప్రాప్తిని పొందాలి అనేటటువంటిది ఈ విష్ణు పురాణం తాలూకా ముఖ్య ఉద్దేశం. అంచేత ఈ పురాణాన్ని అందరూ కూడా ప్రతి ఒక్క వీడియోని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. ఈ విష్ణు పురాణం గురించి తెలుసుకుందాం, 10 మందికి తెలియజేద్దాం. తద్వారా మోక్ష సామ్రాజ్యాన్ని సముపార్జించుకుందాం. ఈ వీడియోని అందరూ కూడా షేర్ చేయండి. చక్కగా ఈ ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. హరి ఓం. స్వస్తి.